కొద్దిసేపు క్రితం రాచకొండ కమిషనరేట్ కమిషనర్ సుధీర్ బాబు ఒక బ్లాస్టింగ్ వార్త చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక మంచు మోహన్ బాబు ఎప్పటికైనా అరెస్ట్ తప్పదు, ఆయన అబ్స్కాండింగ్లో ఉన్నారు, ఆయన వచ్చిన తర్వాత ఆయన అదుపులోకి తీసుకుంటాం అనే అంశాన్ని కూడా స్పష్టం చేశారు. అందుకు ఆయన కొన్ని యాడింగ్ పాయింట్స్ కూడా చెప్పిన సందర్భం కనిపిస్తుంది. మోహన్ బాబు ఇంట్లో ఇక లైసెన్స్డ్ గన్స్ ఉన్నాయి, వాటి వల్ల ఎప్పటికైనా ప్రమాదమే, ఆ హ్యాండ్ ఓవర్ చేయమన్నా కూడా చేయలేదు అనే అంశాన్ని కూడా సుధీర్ బాబు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక దీంతో మరొక్కసారి మోహన్ బాబు మళ్ళీ వార్తల్లోకి ఎక్కిన పరిస్థితి కనిపిస్తోంది. మనం చూసాం, గత 15 రోజులుగా మోహన్ బాబు చుట్టే మొత్తం వార్తలు తిరుగుతున్న పరిస్థితి, ఆయన ఇంటి కలహాలు కూడా సమాజ కలహంగా మార్చేసిన పరిస్థితి మనం చూసాం. ఈ పరంపరలోనే ఒక మీడియా ప్రతినిధి కూడా ఆయన గాయపరిచారు. ఆ తర్వాత ఆయన మీద పరస్పర కేసులు, ఆ కేసులో ఆయన పెట్టుకున్న ముందస్తు బెయిల్ పిటిషన్ కూడా కోర్టు కొట్టివేయడం, ఆ తర్వాత ఆయన సడన్గా Hyderabad ను విడిచి వెళ్ళిపోవడం, ఇవన్నీ కూడా ఇక డైలీ సీరియల్ని తలపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. తాజాగా రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు కూడా విలేకరుల సమావేశం నిర్వహించి మోహన్ బాబు ఎపిసోడ్ ముగిసిపోలేదు, అది ఇంకా ఉంది, ఆయన లైసెన్స్ గన్స్ను కూడా ఆయన హ్యాండ్ ఓవర్ చేయలేదు అనే అంశాన్ని కూడా చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఆయన మీద 118 కేసు కూడా నమోదై ఉంది కాబట్టి ఆ కేసులో ఆయనను అరెస్ట్ చేయక తప్పదు, ఆయనను అదుపులోకి తీసుకునేందుకు కూడా పోలీసులు గాలిస్తున్నారనే అంశాన్ని కూడా ఆయన చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఖచ్చితంగా మోహన్ బాబుకి మళ్ళీ జైలుకి వెళ్ళే అవకాశం తప్పదా అంటే అవుననే సమాధానాలు కూడా వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గత 2-3 రోజులుగా ఆయన యశోద హాస్పిటల్కి వెళ్ళారు. ఆయన ద్వారా గాయపడ్డ జర్నలిస్ట్ను కూడా ఆయన పరామర్శించే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత ఆయన Hyderabad వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఆయన ఎప్పుడు ఎక్కడ దొరికినా సరే ఖచ్చితంగా అదుపులోకి తీసుకుంటామనే అంశాన్ని కూడా రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు చెప్పుకొస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.